ఫ్రెండ్స్, మనం ఈరోజు మార్నింగ్ వచ్చాం. నిన్న ఎల్ టైప్ ఇలా బిగించాం కదా, పైన సపోర్ట్లు వేయలేదు అన్నాం కదా, ఈరోజు మొత్తం సపోర్ట్లు వేస్తాం, మీకు చూపిస్తాను. ఈ మ్యాగ్నెట్లతో సీలింగ్ల దగ్గర ఇలా పైన స్క్రూలు వేస్తాం అనమాట. తోపుముండు వేసుకొని కరెక్ట్గానే ఇలా సీలింగ్లు మొత్తం ఈ విధంగా వేయడం జరిగింది. చూస్తున్నారు కదా, ఇటు కూడా ఉంది. మీకు చూస్తాను మ్యాగ్నెట్ కూడా మనం ఎలా జరిపినప్పుడు ఇదిగో చూసారు కదా, ఇక్కడ అంటుకుంటుంది. అంటే ఇక్కడ ఛానల్ ఉంది, మనం ఈ పక్కన జరిపితే ఇలా కింద పడిపోతుంది. ఇలా ఛానల్ అనేది చెక్ చేసుకొని మనం సపోర్ట్లు వేస్తాం. మీరు చూస్తే గట్టిగా లాక్ కూడా చూపిస్తాను, బలంగా ఉంటుంది, మన కదలదు, ఇంకా ఫ్రేమ్ అనేది స్టాండర్డ్గా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ కిందకి ఫ్రెండ్స్, మన బెడ్రూమ్ది ఫ్రేమ్ అనేది తయారు చేసాం, బెడ్రూమ్లో చేసాం అనమాట. ఇదంతా కిచెన్ రూమ్ ఫ్రేమ్ అనమాట. ఇదంతానే చూస్తున్నారు కదా, ఫ్రేమ్ చాలా పెద్ద వచ్చింది. ఇక్కడ ఖాళీ ఉందని బెడ్రూమ్లో చేయడం జరుగుతుంది. ఫ్రేమ్ అంతా తెగ్గొట్టాం. ఇవి ఎలాగొస్తాయంటే ఇక్కడ ఇలా 3 డోర్లు వస్తాయి, ఇవి 3 డోర్లు వస్తాయి. ఇది కింద పక్క అనమాట, లైన్గా ఒక 6 డోర్లు వస్తాయి. మీరు చూసినట్లయితే ఇది ఓపెన్గా ఉంటుంది ఏరియా మొత్తం. ఇక్కడ గ్లాస్ డోర్లు 3 డోర్లు వేస్తాం. ఇక్కడ పొడవు డోర్లు వస్తాయి అనమాట. ఇక్కడ దాకా ఇలా పొడవు డోర్లు వస్తాయి, ఓ 3 డోర్లు వస్తాయి. ఇవన్నీ ఈ విట్టు ఇలా సమానంగా ఉంటుంది. అలాగే ఇది ఓపెన్గా ఉంటుంది. ఇప్పుడు ఇదంతా బిగించాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు 12:30 అయింది. మొత్తానికి ఫ్రేమ్ మొత్తం సపోర్ట్ అయిందనమాట. మనకి ఫ్రంట్ సైడు ఈ సైడ్లు సపోర్ట్లు ఇక్కడ గ్రూముకులు వేసాం, చూస్తున్నారు కదా. కప్పులు ఇక్కడ కోసాం అనమాట. ఇక్కడ మనకి పలకలు ఉన్నాయి కదా, పలకలకు సంబంధించిన కప్పులు మొత్తం కోసాము, మొత్తం కప్పులు గట్రా కోసాము. ఇప్పుడు ఈ ఫ్రేమ్ నెట్టుకుని మనం ఇక్కడ ఫిట్ చేస్తాం. ఇప్పుడు ఇక్కడ పెట్టిన తర్వాత మీకు చూపిస్తాను. మళ్ళీ మొత్తం పెట్టేసాం. ఫ్రేమ్ పెట్టడం అయిపోయింది. ఫ్రేమ్కి మనం స్క్రూలు కూడా ఫిట్టింగ్ చేసాం అనమాట. చూస్తున్నారు కదా, ఆ సైడ్ ఈ సైడు ఫిట్టింగ్ చేస్తాం. మనం ఈ సెంటర్ దానికి కూడా మనం స్క్రూలు వేస్తాం. ఓన్లీ వీటికి ఇంకా సపోర్ట్లు వేయాలి. ఇది చూస్తున్నారు కదా, ఊగుతుంది, ఇలా ఊగుతుంది కదా. ఇలా ఊగకుండా ఉండడానికి మనం ఊగకుండా ఉండడానికి ఇంకా స్క్రూలు వేయాలి. అవన్నీ స్క్రూలు మధ్యాహ్నానికి ఈ విధంగా అయింది. మధ్యాహ్నం ఇప్పుడు అవి సపోర్ట్లు వేసి ఫ్రేమ్ మొత్తం నిలబెట్టి డోర్లు అనేవి కట్ చేసేస్తాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు డోర్లు కట్ చేసేటప్పుడు చూపిస్తాను. ప్రజెంట్ మధ్యాహ్నానికి అయితే ఎలాగైంది. మధ్యాహ్నం ఇప్పుడు మనం అవి సపోర్ట్లు అన్నీ బిగించేస్తాం.
ఫ్రెండ్స్, ఇలా అవుతుందని అసలు అనుకోలేదు. మిషన్ అన్నది కాలిపోయింది. చూసారు కదా, పొగలు వచ్చేస్తుంది, ఎలా వచ్చేస్తుందో. మొత్తం మిషన్ అంతా కాలిపోయింది. ఇప్పుడు మన పని అన్నది వేస్ట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు అంతే, మనం వెంటనే కొత్త మిషన్ కొని తెచ్చుకున్నాం. ఎందుకంటే పని అన్నది వేస్ట్ అయిపోతుంది, అందుకని కొత్త మిషన్ తెచ్చాం. చూస్తున్నారు కదా, పవర్ టెక్స్ తీసుకున్నాం అనమాట, బ్రాండెడ్ కొత్త మిషన్ ఇది. తీసుకొని మనం ఆల్రెడీ డోర్లు కూడా కటింగ్లు చేస్తాం. ఇవన్నీ డోర్లు కట్ చేస్తాం అనమాట. ఆ కిచెన్ రూమ్కి సంబంధించిన డోర్లు అవి చూస్తున్నారు కదా, మిషన్ ట్యాగ్ ఇది. పవర్ టెక్స్ కంపెనీ తీసుకున్నాం. మిషన్ కంపెనీ కదా బాగుంటుందని అది తీసుకున్నాం. ఇప్పుడు ఈ డోర్లన్నీ కట్ చేస్తాం. కిచెన్లో అనమాట, సన్ సైడ్ మీద ఇవి, ఆ కింద ఫ్రేమ్ ఇవి మొత్తం డోర్లు కటింగ్లు అయిపోయి. ఇప్పుడు కింద ఫ్రేమ్ మనం సపోర్ట్లు చెప్పాను కదా, వీటికి చూసారు కదా, కిందన ఫ్రేమ్కి ఒక్కకుండా సపోర్ట్లు వేసి బిగించాం ఆల్రెడీ. అదొక సపోర్టు, ఇక్కడ ఒక సపోర్టు మీకు పైన చూపిస్తాను. ఈ విధంగా ముక్కేసి కింద నుండి మనం కొన్నం కోసి స్క్రూలన్నీ బిగిస్తాం. అలా బిగించడం వల్ల ఇంకా ఈ ఫ్రేమ్ అనేది ఇంకొకటి స్టాండర్డ్గా ఉంటుంది గట్టిగా. ఈ విధంగా మొత్తం ఫ్రేమ్కి సపోర్ట్లు అన్నీ వేస్తాము. ఫ్రేమ్కి పైన కిందన మొత్తం సపోర్ట్లు వేస్తాము. వేసిన తర్వాత ఈ విధంగా ఉంది మొత్తం ఫ్రేము. ఇప్పుడు మనం ఈ ఎల్ కబోర్డ్ అనేది చెయ్యాలి. ఇది చేయాలంటే మనకి ఇంకా బాస్కెట్లు రాలేదు, అందువల్ల ఇది చేయలేదు. ఇంకా మనం
ఫ్రెండ్స్, సాయంకాలానికి పని అయితే ఇక్కడ దాకా అయింది. ఇది ఉంది కదా, ఈ ఆర్చ్ అనేది ఇలాగా కట్టామన్నమాట. ఈ ఆర్చ్ అనేది ఇలా కట్టాము. మనం డోర్లన్నీ కట్ చేసి ఇక్కడ పెట్టేసుకున్నాం అనమాట. ఈ మొత్తం ఇక్కడ దాకా ఇలా కంప్లీట్ అయిపోయింది మనకి సాయంకాలానికి. ఇవి ఉన్నాయి, బాస్కెట్లు రావాలి. బాస్కెట్లు వచ్చాక ఇక్కడ ఇప్పుడు బాక్స్ చేసి ఆ తర్వాత ఈ ఫ్రేమ్ అనేది చేయాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుకి ఈ విధంగా అయింది. మన వీడియోలు మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మనకి చీకటి అయిపోయింది అనమాట, ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాం. మనం ఇది గ్లాస్తో కబోర్డ్ చేస్తాం. ఇది పెద్ద కబోర్డు గ్లాస్తో చేస్తాం. ఇవన్నీ మీకు చూపిస్తాను. డైలీ మనం వర్క్ ఏం చేస్తున్నాం అన్నది అంతా చూపిస్తాను.